చాలా చాలా బాగుండబోతుంది ప్రోగ్రామ్. మరి మీరందరూ సిద్ధమేనా?
ఎక్కడికి వెళ్తున్నారు? Musical night.
ఎర్ర డ్రెస్ ఏమో ఈ రోజు వేశాను, నైరోబీకేమో ఈ రోజు వచ్చాము, సూపర్ సింగర్స్ మేమంతా ఉన్నాం.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
Hi guys, jumbo. ముందు వీడియోలో బ్రాడ్ వాక్ మాల్ చూపించి మళ్ళీ బ్రాడ్ వాక్ మాల్ చూపిస్తున్నారు ఎందుకా అనుకుంటున్నారా?
kenya
నాకు వచ్చిన సింగర్స్ ఇండియా వెళ్ళేంత వరకు ఈ బ్రాడ్ వాక్ మాల్ చుట్టూ ప్రదక్షిణాలు చేయాల్సిందే, మరి తప్పేదేం లేదు. ఈ రోజు బ్రాడ్ వాక్ మాల్కి ఎందుకు వచ్చానంటే సింగర్స్ అందరూ కలిసి ప్రోగ్రామ్కి ముందు ఎలా ప్రాక్టీస్ చేస్తారో చూపిద్దామని వచ్చా. ప్రోగ్రామ్కి మూడు రోజుల ముందు సింహ గారి ఫ్యామిలీ వస్తే ప్రోగ్రామ్ రోజే మాళవిక గారు వచ్చారు కదా అని పలకరిద్దామని వెళ్తే ఇదిగో ఇలా ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఇలాంటి
అరుదైన మూమెంట్స్ చూసినప్పుడు నేను ఆగినా నా కెమెరా ఆగదండోయ్, అందుకనే ఇలాగ రికార్డ్ అయితే చేసేసి మీకోసం పెట్టేశాను.
కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి కూడా కాడ ఆఫీసుడు.
ఫైనల్గా ప్రోగ్రామ్ టైం అయితే వచ్చేసింది. ఇదిగో మా వాళ్ళందరూ రెడీ అయిపోయి హాల్ దగ్గరికి వచ్చేసారు. లిఫ్ట్ కోసం వెయిటింగ్ ఇక్కడ.
ఎక్కడికి వెళ్తున్నారు? Musical night. ఎంతమంది లిఫ్ట్లో పడతామా?
లిఫ్ట్ ఎక్కి హాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగో నేను ఇక్కడ తెగ సర్దేస్తున్నాను, ఏంటా మొత్తం డెకరేషన్ నేనే చేస్తున్నానా అనుకుంటున్నారా? అయితే పప్పులో కాలేసినట్టే. నెక్స్ట్ వీడియో కోసం పూలు అటు ఇటు సర్దుతున్నాను, అది బిల్డప్ అనమాట ఇక్కడ. ఇక తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫోటోలు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ ప్రోగ్రామ్ చిన్నదా పెద్దదా అనే దాంతో సంబంధం లేకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంజాయ్ చేసేది మా బ్యాచే. ప్రోగ్రామ్ చేసే హాల్ అవుట్ సైడ్ ఇదిగో డెకరేషన్ ఇలా ఉంది. ఫోటోలు అయితే దిగాము అవుట్ సైడ్. తర్వాత లోపలికి వెళ్తే ఇదిగో మా వాళ్ళు వదిలిపెట్టకుండా ఇక్కడ కూడా ఫోటోలు దిగుతున్నారు. ప్రోగ్రామ్ ఎలాంటిదైనా బ్యాచ్లు బ్యాచ్లుగా గ్రూపులు గ్రూపులుగా ఫోటోలు వీడియోలు అయితే తప్పవు మరి. ఇదిగో హాల్ డెకరేషన్ అంతా ఇలా ఉంది, తర్వాత స్టేజ్ ఇలా ఉంది. ఇదిగో ఇక్కడ కూడా అందరినీ పలకరిస్తున్నాను నేనైతే. ఈ మధ్య నేను ఏ ఈవెంట్కి వెళ్ళినా నాకన్నా ముందు నా కెమెరా వెళ్ళిపోతుంది. అందరితో ఫోటోలు వీడియోలు అయితే మాత్రం మస్ట్ అయిపోయినాయి. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే లోపల అందరికీ హాయ్ చెప్దామని వెళ్తుంటే నాకంటే ముందు నా కెమెరా వెళ్ళిపోయింది. ఇదిగో అందరూ మీ అందరికీ నాతో పాటు మీకు కూడా హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పేసేయండి. చిన్నప్పుడు స్కూల్కి ఎర్లీగా వెళ్ళామో లేదో తెలియదు కానీ ఇదిగో ఇక్కడ ప్రోగ్రామ్కి మాత్రం కరెక్ట్ టైంకి వచ్చి కూర్చున్నాము మేమందరము. ఆ వాళ్ళందరూ వచ్చి రెడీగా కూర్చున్నారు. ఇక సింగర్స్ రావటమే ఆలస్యం, వాళ్ళు రాగానే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగో అందరూ మీ అందరికీ హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పేసేయండి. ఫస్ట్ టైం నైరోబిలో తెలుగు వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. ప్రోగ్రామ్ అయితే చాలా చాలా బాగుంది. మా పిల్లలు చిన్నప్పుడు తమిళ అసోసియేషన్ వాళ్ళు కండక్ట్ చేసిన ఇలా మ్యూజికల్ ఈవెంట్ కి చిత్ర గారు వచ్చారు. ఇప్పుడు కూడా భలే ఎంజాయ్ చేశాను. కాకపోతే అప్పుడు అన్ని తమిళ పాటలు కాబట్టి అంత అర్థం కాలేదు. ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కండక్ట్ చేయటం వల్ల తెలుగు పాటలు ఎక్కువ ఉన్నాయి. ఒకటి రెండు కన్నడ తమిళ పాటలు కూడా ఉన్నాయిలేండి. ఎందుకంటే కామన్ క్రౌడ్ కూడా ఉందని చెప్పి ఆ పాటలు కూడా పెట్టారు. వీటిల్లో ఇద్దరు ముగ్గురు మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారంట. దగ్గరకు వచ్చి మరీ పలకరించారు నన్ను. ఇండియాలో ఉన్నప్పుడు నా వీడియోస్ చూసి కెన్యాకు వచ్చామని చెప్పి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. ఫోటో దిగుదాం అనుకునే లోపల లాస్ట్లో ఎవరి పాటుకోళ్ళు వెళ్ళిపోయి హడావుడి అయిపోయిందండి. అందుకనే ఆయనతో ఫోటో దిగలేదు. ప్రోగ్రామ్ స్టార్టింగ్లో మా వాళ్ళందరూ సుప్పిని శుద్ధ పూజని అని చాలా పద్ధతిగా కూర్చున్నారు. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అవ్వగానే ఊపుండే సాంగ్స్ రాగానే ఇక అసలు రెచ్చిపోయారు అనుకోండి. అదిగాక మాళవిక గారు స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ అయ్యగానే ఇక అసలు అందరూ వదిలిపెట్టకుండా డాన్స్ వేసేసారు అందరూ. ఆ స్టేజ్ని వదిలిపెట్టలేదు అనుకోండి, లేదు పెద్ద లేదు, అందరూ ఫుల్గా ఎంజాయ్ చేసేసారు. మనస్ఫూర్తిగా డాన్స్లు అయితే వేసేసారు అందరు ఇక్కడ. నేను కూడా ఒకటి రెండు మూడు స్టెప్స్ మాళవిక గారితో వేసాను అనుకోండి, అది వేరే విషయం.
నన్ను వదిలితే బోల్డ్ అని ముచ్చట్లు చెప్తానే ఉంటా. ఇక సింగర్స్ వచ్చారు, ముందు వాళ్ళ ముచ్చట్లు ఇందాం రండి. ఫైనల్గా సింగర్స్ మన ముందుకు వచ్చేసారు. సింహ గారు, వాళ్ళ పిల్లలు, మిమిక్రీ ఆర్టిస్ట్ గారు, రమేష్ గారు, మాళవిక గారు వచ్చే చిన్న గ్యాప్లో ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇది మా ఫ్యామిలీ అండి. ఫైనల్గా మాళవిక గారు కూడా వచ్చేసారు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది, హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి.
శ్రేయోభిలాషులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నైరోబీలో నేను వచ్చి ఇది ఫిఫ్త్ డే. చాలామంది ఒక రెండేళ్లు పనిచేసి వెళ్ళిపోదాం అనుకునేటువంటి ఈ ప్లేస్లో ఇరవై ఏళ్ళు దాటి ఉన్నారు. ఐదు రోజులు ఉన్న నాకు ఇంకొక యాభై ఏళ్ళు ఇక్కడ ఉంటే బాగుండు అనిపించేటట్టుగా నన్ను మీ టెల్కా అసోసియేషన్ అంత చక్కగా ఐదు రోజులుగా, మా ఇంట్లో కూడా నేను అలా ఉండనండి, అంత బాగా చూసుకున్నారు. అయితే మనం ఎన్నో అనుకుంటాము, ఎన్నో జరగాలనుకుంటాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఏవో అవాంతరాలు వస్తూ ఉంటాయి. కానీ సంకల్పం దృఢంగా ఉంటే ముందుకు సాగుతామనే భావనతోటే ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది. నేను, మాళవిక గారు, రమేష్ గారు, సాయి తేజస్వి, విశాల్ అందరం పాడినటువంటి పాటలు మీకు వినిపిస్తాము. అయితే ఇంకా చేతులు పట్టుకుని కూర్చోవడం, నేనేదో బుడబుక్కలాగా ఈ డ్రెస్ వేసుకొచ్చాను ఇంత లావుగా, కాసేపు నేను తీసేస్తాను, ఎందుకంటే ఆర్టిస్ట్ అయితే మీకన్నా మీకన్నా ఎవరో వచ్చారని తెలవాలని వేసుకొచ్చాను. మీ అందరూ మీ ఇన్హిబిషన్స్ అన్నింటినీ పక్కన పెట్టి ఈ దసరా దివాళీ సెలబ్రేషన్స్ని ఆనందంగా మీరు మాతో పాలు పంచుకోవాలని కోరుకుంటూ, ముందుగా I think we'll go for the national. ఒక టైంలో చిత్ర గారు, జానక్ గారు, శైలజ గారు, సుశీల గారు వీళ్ళందరూ పాడుతున్న సమయంలోనే కొత్త గళాలు ఆవిర్భవించాయి. అద్భుతమైన గళాలు, ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో తన గళాన్ని అందించి అవార్డులు రివార్డులు కైవసం చేసుకుని ఎన్నో ప్రపంచంలో ఎన్నో ప్లేస్లో ప్రోగ్రామ్స్ చేసి అద్భుతమైన గాయనిమణి మా చిన్నారి చెల్లెలు శ్రీమతి మాళవికని వేదికకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే మరొక బడింగ్ గాయనిమణి చదువులో సిఏ ఇంటర్, ఐఎస్డబ్ల్యూ ఇంటర్ పూర్తి చేసి ఒక టూ ఇయర్స్ నుంచి పెద్ద సినిమాల ఆడియో ఫంక్షన్స్లో, పుష్ప ఇటువంటి పెద్ద పెద్ద సినిమా ఆడియో ఫంక్షన్స్లో పర్ఫామ్ చేస్తూ తన గళాన్ని ప్రపంచానికి వినిపించడానికి ముందుకు తీసుకువస్తున్నటువంటి మరొక అద్భుతమైన గాయనిమణి my sister, sorry my daughter Sai Tejaswi to please come on to the stage. And one more budding singer ఇప్పుడు పాడతాడు, నేనంతా మాస్ అయితే వాడంతా melody. Please put your hands welcoming Vishal on to the stage please.
ఇంకా మొత్తం ఇక్కడ మన మన మధ్యలో కొంతమంది హీరో ఉంటే బాగుండు అనే భావన మనకు కలుగుతూ ఉంటుంది. మీరు నా యూట్యూబ్లో నాకు కొన్ని చూస్తే చాలా మటుకు నందమూరి బాలకృష్ణ గారికి, మహేష్ బాబు గారికి, నా అదృష్టం ఏంటంటే మాలవిక అదృష్టం కానీ మేము అందరి లేటెస్ట్ హీరోస్కి కూడా పాడడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ నేను బాలకృష్ణ గారికి చాలా సాంగ్స్ పాడాను. ఓకే, సో ఆ హీరోస్ అందరూ కూడా మన మధ్యలో ఉంటే ఎలా ఉంటుంది అనే ఒక భావనని మంచి మిమిక్రీ కళాకారుడుగా ప్రపంచం మొత్తం ఒక కొత్త ప్రక్రియతో ముందుకు తీసుకెళ్తున్నటువంటి Jitendra to please come on to stage. Put your hands welcoming Jitendra on to the stage. ఇంకా నేను సంగీత ప్రపంచానికి గాయకుడుగా పరిచయం చేసి ఎన్నో చిత్రాలకి హీరోస్ వద్దన్నా కూడా సింహానే పాడాలి అని చెప్పి నా చేత పాడించి గాయకుడిగా నిలబెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోయిన నా సర్వస్వం, నా గురువుగారు అయినటువంటి స్వర్గీయ శ్రీ చక్రి గారి ముందుగా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. He is the man who made me the playback singer.
Dasara మరియు దీపావళి సందర్భంగా ఇలా మీ అందరితో ఈరోజు ఈ కార్యక్రమంలో మా అన్నయ్య సింహ గారు అండ్ జితేంద్ర గారు, అలాగే విశాల్, వైషు వీళ్ళందరితో కలిసి పర్ఫామ్ చేయటం చాలా చాలా ఆనందంగా ఉంది. We are going to give you power packed performance. అటు రెట్రో, ఇటు కొత్తవి, పాతవి, అన్ని పాటల కలయికతో చాలా చాలా బాగుండబోతుంది ప్రోగ్రామ్. మరి మీరందరూ సిద్ధమేనా? Here we go.
Music ప్రోగ్రామే కానీ మ్యూజిక్ అయితే పెట్టలేదు, ఎందుకంటే కాపీరైట్స్ ప్రాబ్లం ఉంటుందని.
సరదాగా చిన్న కాంపిటీషన్ పెట్టుకుందాం. ఇటు ఒక టీం, అటు ఒక టీం, ఎవరు బాగా పాడతారో చూద్దాం. గరి సరిగా పాడాలి. ఓకే, చిన్నది.
అక్కడ ఉన్నారు
సరిగా గరప గరిగా ఇటే పాడేస్తున్నారు, ఇటు వాళ్ళు పాడట్లేదు.
గాడి గాడిద వచ్చిందిగా అన్నారు వాళ్ళు, గడ్డి పదిగా అన్నారు కాదు కాదు,
సరప గరిగా గట్టిగా పాడాలి. Very good. This side. సరిగా పద సరప గరి సరిగా గా సరిగా. ఇది అందరూ సరిగ్గా పాడారు. సూపర్ సూపర్, అందరూ అందరూ కలిసేసారు. ఏ రాగం చెప్పండి ఇది?
వామ్మో. malavika.
నైరోబి రాగం. ఓకే, నైరోబి రాగం.
నైరోబి లాగా అంటే పాట కూడా అలాగే నైరోబి లాగానే ఉంటుంది. Here we go the song. Ready, here we go.
చాలా మంది ఉన్నారు. నాకు నిన్న వీళ్ళు ఛాలెంజ్ ఇచ్చారండి. నిన్న డిన్నర్కి వెళ్ళాము, ఒక్కొక్కరు టాలెంట్లు ఉన్నాయి. మేము నెక్స్ట్ టైం మమ్మల్ని పిలవక్కలే, మీ వాళ్ళ నుంచే ప్రోగ్రామ్ చేసేసుకోవచ్చు. సంగీత కళాకారులు ఉన్నారు, చక్కగా మన తెలుగు సాంప్రదాయాన్ని, మన కళని, మన కల్చర్ని ఏ దేశంలో కూడా నేను చూడలేను, నైరోబీలో చూశాను. Please give them very big round of applause.
బిడ్డ, ఇప్పుడు ఈ రాజ్యం నాది, ఇక నీ స్థానం ఇది. రా రా భైరవ, యువరాన్ని విడిపిస్తానని మాటిచ్చా. దాన్ని తీసుకొచ్చి వీడి ఒళ్ళో పెట్టి నా కాళ్ళకు సలాం కొట్టిపో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా. నేను నీకు మాటిస్తున్నాను షేర్ ఖాన్, ఆ రాజద్రోహాన్ని నాకు అప్పగించు, నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా. వెన్ను చూపని వీళ్ళని ఎన్నుకుని పంపించు. వాళ్ళని చూస్తేనే మనం సగం చేస్తావురా. ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువగా ఉన్నా చూసుకో. రేపు వందలు ఒక్కరు వీళ్ళని వదిలెట్టారా? ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి నాకే
Thank you అండి. సో నెక్స్ట్ నెక్స్ట్ వీడియో ఉంది.
నువ్వు పుట్టింది అనంతపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. ఒకసారి డిసైడ్ పదం దిగితే బ్రేక్ బుల్డోజర్ని తొక్కి మారు తప్ప. లెఫ్ట్ రైటా టాపా బాటమా ఎట్టి చెట్టు రైలు పెట్టి కోకినా త్వరగా ఎంచు బండి త్వరగా.
Thank you. Okay sir, thank you, thank you sir. మళ్ళీ ఖచ్చితంగా ఇంకా డైలాగ్స్ మీకోసం ఉన్నాయి, చాలా ఉన్నాయి. Thank you, thank you sir.
Languages వాళ్ళు ఉన్నారు కాబట్టి first will go after Telugu పాడాము, ఒక రెండు హిందీ పాడాము కాబట్టి కన్నడిగాస్ ఎంతమంది ఉన్నారు చేయలేదండి? Okay, so this the song we are dedicating for them. I hope you enjoy this number.
నేను ముందే చెప్పానుగా మాళవిక గారితో ఒకటి రెండు స్టెప్పులు వేసానని, అవి ఇవే.
ఎర్ర డ్రెస్ ఏమో ఈ రోజు వేశాను, నైరోబీకేమో ఈ రోజు వచ్చాము. సూపర్ సింగర్స్ మేమంతా ఉన్నాం, సూపర్ ఆడియన్స్ మీరంతా ఉన్నారు. పిల్లడు let's do కుమ్మడు.
పాట మొత్తం పెట్టాలని కోరిక నాకున్న కాపీరైట్స్ ఇష్యూ గుర్తొచ్చేసి అలా పాట మ్యూట్ చేసేసాను. లెంగ్త్ వీడియోలో కాపీరైట్స్ ప్రాబ్లం ఉంటుందేమో కానీ షార్ట్స్లో కాపీరైట్స్ ప్రాబ్లం ఉండదు కదా, అందుకని తెలివిగా ఈ వీడియోస్ అన్ని షార్ట్ అండ్ స్వీట్గా షార్ట్స్ అయితే షూట్ చేసి పెట్టాను. అవన్నీ కూడా రిలీజ్ చేస్తాను. వీడియోలో ఈ మోగ సాంగులు చూడాల్సి వచ్చింది కానీ షార్ట్స్లో ఆ ప్రాబ్లం ఉండదులేండి. షార్ట్స్లో అయితే ఫుల్ సాంగ్ పెట్టేశాను. ఇప్పుడు దాకా సీట్లలో ఫెవికాల్ వేసుకుని కూర్చున్న వాళ్ళందరూ మాళవిక గారు స్టేజ్ మీదకి రాగానే ఇదిగో ఇక్కడ చూస్తున్నారుగా, అస్సలు స్టేజ్ వదిలిపెట్టకుండా డాన్సులు వేసేశారు. ఆమె వెళ్ళిపోయినా ఇక స్టేజ్ వదిలిపెట్టలేదు. అందరూ బీభత్సంగా డాన్సులు వేసేసారు, బీభత్సంగా ఎంజాయ్ చేశారు ప్రోగ్రామ్ అయితే. ఆ డాన్సులు మా గోలా పక్కన పెడితే వాళ్ళు కూడా ఎంత బ్యూటిఫుల్గా పాడారంటే చాలా బాగా పాడారండి. చాలా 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 బాగుంది ప్రోగ్రాము.
మమ్మల్ని జోష్లోకి తీసుకొచ్చి ఇక మాళవిక గారు మా దాడి తట్టుకోలేక ఇది వెళ్ళిపోయారు ఇంకా స్టేజ్ మీదకి. ఎందుకంటే అందరం ఆ స్టేజ్ మీదకి వచ్చేసేసాము, ఇంకా హుషారులోకి తీసుకొచ్చేసాం కదా అని చెప్పి వాళ్ళు స్టేజ్ మీదకి వెళ్ళి మళ్ళీ పాటల విజృంభణ అయితే స్టార్ట్ అయిపోయింది. కంటిన్యూస్గా పాటలు పాడుతూనే ఉన్నారు. మేమైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ ఇలాగే ఉంటే మరెన్నో kenya ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేస్తాను. చెప్పానుగా, పిల్లలు, పెద్దలు, అసలు లేడీస్ అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేసేసామండి. అసలు ఈ ప్రోగ్రాంలో డ్యాన్స్లు ఎలా వేశారంటే అసలు వీళ్ళు మాట్లాడతారా అనుకునే వాళ్ళు కూడా డ్యాన్స్ చేసేసారు. అంటే అంత బాగా పాడారనమాట వాళ్ళు. ఆడేవాళ్ళు పాడుతూనే ఉన్నారు, ఆడేవాళ్ళు ఆడుతూనే ఉన్నారు. ప్రోగ్రామ్ అప్పుడే అయిపోయిందా అనిపించింది.
Have a nice day, have a nice time. Advance happy new year, happy Christmas. Good night, Shivaratri.
కెన్యాలో ఉన్న పిల్లలకి తెలుగు అభిమానం ఎంత ఉందో చెప్పడానికి ఇదిగో మాళవికతో ఆటోగ్రాఫ్ తీసుకుంటుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ చేతి మీద ఎందుకురా పెట్టించుకుంటున్నారంటే మాళవిక చెప్తుంది స్నానాలు చేయరేమో బహుశా అని చెప్పి నవ్వుకుంటున్నాము. సింగర్స్ అందరూ స్టేజ్ మీద కూర్చొని పాడుతుంటే టీవీ ముందు కూర్చొని వినే ప్రేక్షకుల్లాగా మంచిగా విన్నాము. స్టేజ్ దిగంగానే మా పిల్లలైతే ఆటోగ్రాఫ్లు, మేము ఫోటోలు అంట వాళ్ళ చుట్టూ తిరిగేసామండి. ఫైనల్గా వాళ్ళ చుట్టూ తిరిగేసి మంచి మంచి ఫోటోలు అయితే దిగేసాము. పాటల సెక్షను, ఫోటోల సెక్షన్లు అన్నీ అయిపోయినాక ఆరాంగా ఇదిగో ఇక్కడైతే డిన్నర్ చేసేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ పక్కనే ఉన్న రువాండాకైతే వెళ్ళిపోయారు. అది నెక్స్ట్ డే ప్రోగ్రామ్ వీళ్ళది. మన సెలబ్రిటీ ముచ్చట్లు నచ్చినాయా? నెక్స్ట్ ఇంకా kenya ముచ్చట్లతో మళ్ళీ కలుద్దాం. బాయ్.